ఆంధ్రప్రదేశ్లో గత ఏడు నెలల పరిపాలన అండ్ కూటమి పార్టీల దోపిడీ, ఆ దోపిడీ కూడా జనసేనకు మించి మాకని టీడీపీ, టీడీపీకి మించి మాకని జనసేన, టీడీపీలోని ఆ వర్గానికి మించి మాకని వీళ్ళు, ఈ వర్గానికి మించి వాళ్ళకని మళ్ళీ వీళ్ళు వర్గాలుగా కొట్టుకుంటూ ఉండడం, ప్రతి పరిణామము మీరు గమనించండి. కొంచెం లోతుల్లోకి వెళ్ళి మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అరే లేక లేక ఏదో ఇంకా అనుకోకుండా అధికారం చేతిలోకి వచ్చేసింది, ఏమున్నా ఇప్పుడే సంపాదించాలరా బాబు, మళ్ళీ అధికారం చేతిలోకి వస్తుందో రాదు అని బరితెగించి ఫస్ట్ అయితే సంపాదించేసుకుందాం, తర్వాత పరిస్థితి ఎట్లుంటుందో తెలియదు అని చెప్పి అంత బరితెగించి మీరు ఏ పరిణామమైనా చూడండి, వాళ్ళు జనాల దగ్గర దోచుకునే కథ పక్కన పెట్టండి, సహజ వనరులు దోచుకునే కథ పక్కన పెట్టండి, సమాజానికి దక్కాల్సింది దోచుకునే కథ పక్కన పెట్టండి, ఆ దోపిడీలో కూడా టీడీపీలోని రెండు వర్గాలు కొట్టుకుంటూ ఉండడం, కూటమి పార్టీలో ఉన్నటువంటి రెండు పార్టీలు కొట్టుకుంటూ ఉండడం, ఎక్కడ దొరికితే అక్కడ మా ఊర్లో ఆవురు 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 అని చెప్పి దొబ్బేసుకుంటూ ఉండడం వీళ్ళు లోపలికి ఆశ్చర్యం కలిగించక మనం మనం తాజాగానే చూసాం నేను సాయంత్రం కడప కలెక్టర్ ఆఫీస్లోనే రెండు వర్గాలు ఇసుక రీచ్ల కోసం ఏ విధంగా బాహాబాహి దిగి ముష్టి యుద్ధం చేసుకున్నారు. తాజాగా ఈరోజు చూడండి, పులివెందులలో రేషన్ డీలర్ల వ్యవహారానికి సంబంధించి మా వర్గానికే రేషన్ షాపులు కావాలి అని చెప్పి ఇటు టీడీపీ పులివెందుల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి బీటెక్ రవి మాజీ ఎమ్మెల్సీ వాళ్ళ వర్గం, లేదు మా వర్గానికి కావాలి అని చెప్పి ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నటువంటి భూమిరెడ్డి రామగోపాల్ రెడ్డి వర్గం, వీళ్ళ వర్గం చివరికి ఏ స్థాయి కంటే బాహాబాహీకి కలబడి ఒకరికొకరు కొట్టుకొని చొక్కాలు సినిగిపోయి చివరికి భూమిరెడ్డి రామగోపాల్ రెడ్డి రామగోపాల్ రెడ్డికి సంబంధించి రామ్ రామగోపాల్ రెడ్డికి సంబంధించినటువంటి ఈ వర్గానికి సంబంధించిన ప్రకాష్ అనే ఒక వ్యక్తిని బీటెక్ రవి వర్గం వాళ్ళు ఎత్తుకొని కిడ్నాప్ చేసి ఎత్తుకొని వెళ్ళడం కిడ్నాప్ చేసి ఎత్తుకొని వెళ్ళడం దీని మీద ఎమ్మెల్సీ వాళ్ళ భార్య ఉమాదేవి గారు ధర్నాకు దిగడం ధర్నాకు దిగడం you just imagine ఏంటి ఇదంతా? అరే అనుకోకుండా అధికారం వచ్చిందని ఒకటి, ఇంకా పులివెందుల కడప లాంటి చోట్ల మళ్ళీ మనకి ఇటువంటి అవకాశం వస్తుందో లేదోరా బాబు, ఇప్పుడే అధికారాన్ని అడ్డపెట్టి దోచేసుకోవాలని చెప్పి ఎవరికి వాళ్ళు చూడండి, అధికార కూటమిలో ఉన్న వాళ్ళే, టీడీపీలో ఉన్న వాళ్ళే వర్గాలు, జనసేనలో ఉన్న వాళ్ళే వర్గాలు, టీడీపీ జనసేన వర్గాలు, టీడీపీ బీజేపీ వర్గాలు, దొరికింది దోచేసుకుందాం, మళ్ళీ అవకాశం వస్తుందో లేదో, దొరికింది లాగేసుకుందాం.
ఎంత పరితెగింపులు చూసారా మీరు? ఇంక అసలు ఇంక భవిష్యత్తులో మరి అధికారం వస్తుందా లేదా అన్న ఫీల్డ్లో వీళ్ళు కొట్టుమిట్టాడుతున్నట్టున్నారు వీళ్ళ చేష్టలు గమనించుకుంటూ ఉంటే. మరి ఏంటండి బాబు ఇంతగానం టీడీపీ వాళ్ళే టీడీపీ వాళ్ళే కొట్టుకోవడం ఏంది, కిడ్నాపులు చేసుకోవడం ఏంది, సొక్కాలు చించుకోవడం ఏంది, ఒక వర్గానికి వ్యతిరేకంగా ఇంకో వర్గానికి చెందిన MLC వాళ్ళ భార్య మెరుపు ధర్నాకు దిగడం ఏంటి? ఏందయ్యా ఆంధ్రప్రదేశ్కి ఈ కర్మ పట్టింది నిజాన్ని చెప్పాలంటే. ఎప్పుడు ఇవేనా?